చూసారా, చెప్పగానే అయిపోయారు. మళ్ళీ ఎవరో చెప్పాలి, ఎందుకంటే వార్తాహరం చాలా మంది ఉన్నారు. అయ్యా దంపతులు కూడా ఒకళ్ళేమో పూలు పట్టుకోండి, ఒకళ్ళేమో గంధం పుష్పం, అదే గంధం పసుపు కుంకుమ పట్టుకోండి, ఒకళ్ళేమో కాస్త బెల్లం ముక్క పట్టుకోండి, ఒకళ్ళేమో అగరబత్తులు అగ్గిపెట్టి పట్టుకోండి, ఒకళ్ళేమో ఇంకా ఏదైనా నివేదన పెట్టేటువంటి పదార్థం పట్టుకోండి. పట్టుకుని అక్కడ అఖండ దీపస్థాపన చేయడం కోసం మీకు దీపస్తంభం ఉన్నది ధ్వజస్తంభం దగ్గర, అక్కడ పదండి అందరూ కూడా లేచి. అయ్యా ఇక్కడికి మా ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడికి ఒక మూడు చేతులు బియ్యం ఇవ్వండి.
మహాశివరాత్రి సందర్భంగా నాగుల చెరువు వద్ద వేంచేసి ఉన్న శివాలయం వద్ద రామాలయంలో ఉన్నటువంటి పొన్న చెట్టును పునఃప్రారంభించడం జరుగుతున్నది. అఖండ దీపారాధన కార్యక్రమాన్ని వేద మంత్రాలతో భార్యా భజంత్రులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది. ఈ యొక్క పొన్న చెట్టుని కొండల పిచ్చమ్మ గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో దీన్ని రామాలయానికి విరాళంగా బహూకరించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని వారు వెళ్ళిపోయిన ఈ పొన్న చెట్టు మరి ఇక్కడ శివాలయం వద్ద వారికి గుర్తుగా మిగిలి ఉంది. పొన్నూరు వంశస్థులందరికీ కూడా మరి ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో గొన్నూరు వారు ఎవరైనా వస్తే వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. గొన్నూరు కుటుంబీకులు పిచ్చమ్మ గారి కుటుంబ కుటుంబానికి సంబంధించినటువంటి ఎవరైనా ఉంటే వారు ఈ యొక్క పొన్న చెట్టు వద్దకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గొన్నూరు కుటుంబీకులంతా కూడా అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా పొన్న చెట్టు వద్దకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గొన్నూరు పిచ్చమ్మ గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ రామాలయానికి ఈ యొక్క పొన్న చెట్టును అందజేయటం, మరి అప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలతో పొన్న చెట్టును మనం వినియోగించడం జరిగింది. మళ్ళీ ఇది కొంతకాలంగా మరుగుపడి ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా మళ్ళీ ఈ పొన్న చెట్టును పునః ప్రారంభించి వేద మంత్రాలతో వేద భజంత్రులతో ఈ యొక్క అఖండ దీపారాధన కార్యక్రమాన్ని పండితులు, వేద పండితులు బ్రహ్మశ్రీ జొన్నలగడ్డ భాస్కర్ శ్రీరామకృష్ణ శర్మ గారి దీన్ని మేము ప్రారంభించడం జరుగుతుంది. కావున ఇందులో మహిళా భక్తులంతా కూడా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరూ కూడా వచ్చి ఒత్తులు వెలిగించి ఈ అఖండ దీపాన్ని వెలిగించాలని మరి మరి కోరుతున్నాం.
ఓం అయ్యా దాంట్లో కొద్దిగా ముందు ఆ దీప పాత్రకి మూలంలో రెండు లక్షలు పూజ చేయండి. పూజించు అంతరిక్షం మహిత్వ దాని మొదలులో రెండు లక్షలు పూజ చేయండి. అనంతరం ఆ చెట్టు అదే ఆ దీప స్తంభానికి కాస్త గంధము కుంకుమ అలంకారం చేయండి.
అమ్మా అటు వెళ్ళరా కొంచెం, అటు వెళ్ళరా, నాకు ఈ ప్లేస్
గంధం కలిపి బొట్లు పెట్టండి.
కొంచెం జరగరా, లైటింగ్ అటు అటు వచ్చండి కొంచెం అమ్మా. అన్నాడు
ఇక్కడ కూడా పెట్టేసండి. మెల్లగా జాగ్రత్త, అఖండం పైన మెండుగా ఉంది, మెల్లగా పెట్టండి, కదలకుండా.
ఆకాష్ ఒకసారి
కుంకుమ బొట్టు పెట్టామండి.
ఆ లైటింగ్ అన్న కొంచెం మీరు పెట్టగలరా?
హరిద్రాప్రియాయ హరిద్రాచూర్ణం సమర్పయామి.
మహాదేవి
ప్రియాయ కుంకుమ విలేపనం సమర్పయామి. సౌభాగ్యభరణద్రవ్యాన్ని సమర్పయామి. అనంతరే హిరణ్యపాత్రే ఆజ్యపాత్రే నిక్షిప్య నిక్షిప్య హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి.
Okay, thank you.
ఓం తేజోవాద్యం
ఆద్యం విలాభ్య దీపారాధన అగరబత్తి వెలిగించండి, దీపారాధన చేయండి.
జీవనం షోడశ
అగరబత్తి పట్టుకోండి, అఖండం వెలిగించండి ముందు, తర్వాత ఒత్తులు వెలిగించండి. మన వాళ్ళందరికీ బొట్టు పెట్టుకోండి, మగవాళ్ళందరికీ బొట్టు పెట్టండి.
దీపమూలే బ్రహ్మ విజ్ఞానం ప్రదం పురస్తాద్విషీకరస్మృజో
ప్రాణ.
అమ్మా ముందుకు వెళ్ళొద్దు, అందరూ వెలిగించవచ్చు, వెలిగించవచ్చు. అమ్మా ఇటు అడ్డం రావద్దమ్మా.
సాధన్యం సోమోదేవకం సోమో అర్పంతమాసకం సోమోదేవకర్మణ్యం సాధు సాధన్యం విదత్సు కుబేరనారాయణ గణానాం
వెలిగించండి, వెలిగించండి.
దేవస్య ప్రసవే అశ్వినాభ్యాం పూష్ణోహస్త.